నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Chandrababu Naidu గారు పత్రికా సమావేశంలో ఆరు హామీలను అమలు చేయడం సాధ్యం కాదని ఆయన డైరెక్ట్గా చేతులెత్తేశారు. ఎన్నికల సమయంలోనేమో ఆరు హామీలను అమలు చేసే బాధ్యత నాది అని chandrababu నాయుడు గారు చెప్పారు. నిమ్మల రామానాయుడు గారు అయితే ఇంకా మరీ ఘోరంగా చెప్పారు, నీకు పదిహేను వేలు, నీ నీకు పదిహేను వేలు రాసి పెట్టుకో బాండ్ పేపర్ అని చెప్పారు. ఇప్పుడు pavankalyan గారు ఏమన్నారు అప్పుడు? ఒకవేళ chandrababu నాయుడు గారు ఆరు హామీలను అమలు చేయలేకపోతే అమలు చేయించే బాధ్యత pavankalyan గారిది అన్నారు. ఇప్పుడు pavankalyan గారి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏం చేస్తారు ఆయన? ఏం చెప్తారు? ఇప్పటికీ ఆయన ప్రత్యేక ఆయన మీడియా సమావేశం పెట్టి ఇప్పటికీ దాని మీద కామెంట్ చేయాల్సింది. chandrababu నాయుడు గారు నిజం మాట్లాడటం అయితే ఆయనకి సాధ్యం కాదనుకోండి, ఎప్పుడు ఆయనకి అందరూ కామెంట్ చేస్తూ ఉంటారు. నిజాలైతే ఎప్పుడు మాట్లాడరు ఆయన. ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా బ్రహ్మాండంగా చెప్పగలిగినటువంటి నైపుణ్యం chandrababu నాయుడు గారు. ఆయన ఆరు హామీలు అమలు చేయలేకపోవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే. కంపెనీలు రాకపోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే. మే ఆంధ్ర ప్రజలు కష్టపడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. సముద్రంలో తుఫాను వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారే. విజయవాడలో వరదలు వచ్చినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం, ఎండలు బాగా కాస్తున్నాయంటే గతంలో జగ జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోలేదు కాబట్టి ఎండలు బాగా కాస్తున్నాయని చెప్తారు. అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు కారణమని చెప్పేస్తాడు ఆయన. ఇప్పుడు మరి pavankalyan గారి పరిస్థితి ఏంటి? అప్పుడు లడ్డు లడ్డు తిరుపతి లడ్డు కల్తీ కోసం పరిరక్షణ దీక్ష చేశారు. తర్వాత కాకినాడ వెళ్ళారు, సీజ్ the ship అన్నారు, సీజ్ the ship అన్నారు. ఆ షిప్ వెళ్ళిపోయింది, ఆ బియ్యం వెళ్ళిపోయింది. ఆ బియ్యం కూడా రేషన్ బియ్యం కాదని చెప్పారు. మరి ఇంకేంటి ఇప్పుడు pavankalyan గారు మరి ఏం చేసినట్టు? ఇప్పుడు ఏడు ఏడు నెలలు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ముద్ర ఎక్కడ కనపడుతుంది? ఆయన పరిపాలనలో ఒక ముద్ర అంటూ కనపడిందా? కనపడలేదు. కనీసం ఈ ఆరు హామీలను అమలు చేసే బాధ్యత pavankalyan గారు అన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా పలానా టైం బాండ్ పెట్టి అమలు చేస్తారా చేయరా అని ఖచ్చితంగా ఆయన chandrababu నాయుడు గారిని డిమాండ్ చేయాలి పత్రికా ముఖంగా. చేస్తే అప్పుడు ప్రజలు pavankalyan గారిని ఒక మంచి నాయకుడిగా గుర్తిస్తారు. లేదు అంటే ఈ వరుస సంఘటనలన్నీ ఆయనకి నెగిటివ్ అయినాయి, ఎక్కడ ఆయనకి ప్లస్ అయినటువంటి సందర్భం లేదు. తిరుపతి వ్యవహారం కూడా క్షమాపణతోనే సరిపెట్టేశారు. స్వామివారి భక్తులు ఆరు మంది మరణిస్తే క్షమాపణ చెప్పండి సరిపోద్ది అన్నారు. క్షమాపణతో సరి ఆ సంఘటన క్లోజ్ అయిపోయింది. అంటే pavankalyan గారు chandrababu నాయుడు గారిని రక్షించడానికి ఉన్నారే తప్ప ఆంధ్ర ప్రజలకు మేలు చేయటానికి, మంచి పరిపాలన అందించడానికి మాత్రం ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రిగా లేరు. పోనీ డిప్యూటీ ముఖ్యమంత్రిగా నన్ను అధికారులు గుర్తించలేదన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో అసలు గుర్తిస్తారో లేదో చూడండి. ఎందుకంటే మీ పోస్ట్కి ఈక్వల్గా నారా లోకేష్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రిగా రాబోతున్నారా? వస్తే మీ పరిస్థితి ఏంటి? మీ మీ స్థానం ఎక్కడ? ఇప్పుడు రాష్ట్రానికి నెంబర్ వన్ chandrababu నాయుడు గారు, నెంబర్ టూ pavankalyan గారు. ఇప్పుడు నెంబర్ టూ స్థానంలోకి నారా లోకేష్ గారు వచ్చేస్తే pavankalyan గారి నెంబర్ ఎంత? అంటే రాజ్యాంగం ప్రకారంగా డిప్యూటీ ముఖ్యమంత్రికి సమ్ పవర్స్ ఏమి ఉండవు. ఒక క్యాబినెట్ హోదా, క్యాబినెట్ మినిస్టర్కి ఏ హోదా ఉంటుందో, ఏ అధికారాలు ఉంటాయో అదే అధికారాలు డిప్యూటీ ముఖ్యమంత్రికి కూడా ఉంటుంది. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము గౌరవించడానికి మాత్రమే డిప్యూటీ ముఖ్యమంత్రి అనేది పోస్ట్ అనేది పార్టీలు ఇచ్చుకుంటాయి. రాజ్యాంగం కల్పించినటువంటి పదవి కాదు అది. మరి ఇప్పుడు pavankalyan గారి పరిస్థితి ఏంటి? ఆరు హామీలు ఇవ్వలేరు. నేను ఏం చెప్పాలి? ప్రజలకు ఏం చెప్పాలి? ఏం చేయాలి? ఈయన ముందున్న కర్తవ్యం ఏంటి అంటే ప్రభుత్వంలో కొనసాగాల, ప్రభుత్వం మీద హామీలు అమలు చేస్తారా చేయరా అని డిమాండ్ చేసి అమలు చేయలేమని చెబితే ఈయన బయటకు వచ్చేయాలా? లేదా ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణం కాబట్టి chandrababu నాయుడు గారు మా ప్రభుత్వం అమలు చేయాలని చూ ఎంత ప్రయత్నం చేసినా సాధ్యం కావట్లేదని చెప్తారా? జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే చెప్పారు ఆరు హామీలను అమలు చేయడం సాధ్యం కాదు అని. అలాగే తెలంగాణలో కూడా కేసీఆర్ కూడా కేసీఆర్ గారు కూడా అదే చెప్పారు. ఇప్పుడు కర్ణాటక, మా ఆంధ్ర తెలంగాణ కంటే ఎక్కువ ఆదాయం ఉన్నటువంటి రాష్ట్రము కర్ణాటక, అక్కడ ఆరు హామీలను అమలు చేయలేకపోతున్నారు. మరి ఇన్ని రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాలు అమలు చేయలేనప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలా అమలు చేస్తుంది? అది సాధ్యం కాదు. ఆ విషయాన్ని చెప్పకుండా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు. ప్రజలను మోసం ఇంకెంతకాలం చేస్తారు? ఈ కూటమి ప్రభుత్వము ప్రజలకు పరిపా మంచి పరిపాలన అందించడానికి రాలే. అమరావతిలో పెట్టుబడులు పెట్టినటువంటి పెట్టుబడిదారులను కాపాడటానికి మాత్రమే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దానికోసం అధికారంలో రావడం కోసము ఏం చేయాలో అన్నీ చేసింది. అధికారంలో రావడం కోసం బీజేపీతో పొత్తు పెట్టుకుంది. అందుకు రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో డీజీపీని మార్చడం కానీ ఎలక్షన్ మంచి అక్కడ మనకు ఎలక్షన్లో జరిగిన వ్యవహారాలన్నీ చూసాం మనం. వచ్చారు. ఆ అధికారంలో రావాలంటే ఏం చేయాలి? ఎన్ని హామీలు ఇవ్వచ్చో అన్ని హామీలు ఇచ్చేశారు ప్రజలకు. ఎవరు ఏది అడిగితే అదంతా మేము చేస్తాం చేస్తామని చెప్పేశారు. అది చేయలేమని తెలుసు. కేవలం అధికారంలోకి రావాలి. దేనికోసమే హామీలు ఇచ్చారు? ఆరు హామీలు దేనికోసం ఇచ్చారు? ప్రజలకు మేలు చేయాలని ఇవ్వలేదు. అధికారంలో రావడం కోసమే ఆరు హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి మేలు చేయదలుచుకున్నారు? అమరావతిలో పెట్టుబడులు పెట్టినటువంటి పెట్టుబడిదారులకు మేలు చేయడానికే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దానికోసమే పరిపాలన చేస్తుంది. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ జరగకుండా ఆపడానికి కృషి చేయటం లేదు.
లేదా కేంద్రం నుంచి పెట్టుబడులు తెచ్చుకోవడానికి కృషి చేయట్లేదు, కేంద్రం నుంచి అధిక నిధులను తెచ్చుకోవడానికే కృషి చేయట్లేదు. అవకాశం ఉంది. ఈ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ అది సపోర్ట్తోనే కేంద్రంలో అధికారంలోకి ఉంది. chandrababu నాయుడు గారు ఏది డిమాండ్ చేస్తే అది వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ అదేమీ అడగట్లేదు. కేవలం అమరావతి కోసం మాత్రమే అడుగుతున్నారు. అమరావతి కోసమే పరిపాలన చేస్తున్నట్టుగా ఉంది. అందుకే రాష్ట్రం అంతా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి అందరికీ బాదుడే బాదుడే కార్యక్రమం చుట్టారు. అమరావతి ప్రజ పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడులు మీరు అమ్ముకుని హాయిగా వెళ్ళండి అని అక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీలు మాత్రం పెంచటం లేదు. ఎందుకో తెలుసా? అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని జోష్ నింపడానికే ఇది ఉపయోగపడుతుంది. అంటే అక్కడ పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడిదారులంతా అక్కడ ఉన్నటువంటి వారి భూములను అమ్ముకుని వారు బయటికి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు కల్పిస్తుంది ప్రభుత్వము. దానికోసమే ఉంది, ప్రజల కోసం కాదు. ప్రజలు తెలుసుకుంటారా లేదా అనేది వారిష్టం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పరిపాలనలో ఉన్న వ్యత్యాసము ప్రజలే తెలుసుకోవాలి. సపోర్టుగా తెలుగుదేశానికి సపోర్టుగా ఉన్న పేపర్లు ఒక అద్భుతం, ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన పాలన జరుగుతుంది, ఇది మహా సింగపూర్గా మారబోతుందని మీకు సినిమా చూపిస్తూ ఉంటారు. అదే నిజం అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రజల అదృష్టం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.